ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవం ఎందుకు వచ్చింది ఎవరికన్నా తెలుసా? ఎవరికన్నా తెలుసా అక్కలు? తెలియకపోతే ఒక్క మాట చెప్తా, ఎక్కువ చెప్పను. చాలా మంది పెద్దలు ఉన్నారు. నేను మాట్లాడితే గంటలు గంటలు మాట్లాడతా, పాడుతా, ఆడుతా, ఎగిరిస్తా, నవ్విస్తా, ఏడిపిస్తా కూడా పాటలల్లో. కానీ ఇప్పుడు సందర్భం కాదు, వేదిక మీద పెద్దలు కూడా ఉన్నారు కాబట్టి నన్ను ఇక్కడ దాకా తీసుకొని వచ్చిన నా భర్త శ్రీనివాస్ గారికి మరియు ఇక్కడ టీవీ తమ్ముడు మిగతా వాళ్ళందరికీ, ఈడ కూర్చున్న అవ్వకు, వెనుకున్న అక్క చెల్లెళ్ళందరికీ, శంకరమ్మ గారికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఆడపిల్ల లేంది ఆడపిల్ల లేంది సృష్టి ఉందా? తల్లి లేంది సృష్టి ఉందా? మనమందరం అమ్మ కడుపులో పుట్టినోళ్ళమే. కానీ ఒక ఆయనేమో కాళ్ళ నుంచి, ఒక ఆయన నుంచి చేతుల నుంచి, ఒక ఆయన నుంచి నడుము నుంచి, ఒక ఆయన తొడల నుంచి పుట్టినరు, ఒక ఆయన అరికాళ్ళ నుంచి పుట్టినరు అని చెప్తున్నారు. కానీ అక్కడి నుంచి పుట్టలే, ఇక్కడి నుంచి పుట్టలే, తల్లి గర్భం నుంచే అందరం పుట్టినాం. తల్లి గర్భం నుంచి పుట్టిన వాళ్ళందరం సపట్లు కొడదాం. అంటే ఈ సృష్టిలో ఈ సృష్టిలో తల్లే గొప్పది కదా. తండ్రి లేనిది కూడా తల్లికి పిల్లలు పుట్టరు, తండ్రి కూడా గొప్పవాడే. తండ్రి ఉన్నాడు, తల్లి ఉన్నది, ఇద్దరు ఉంటేనే రెండు కళ్ళ లాంటి వాళ్ళు పిల్లలకు. అందుకని కాకపోతే ఏమైపోయిందంటే ఒక ప్రమాదం. ఒకప్పుడు మాతృస్వామ్య సంస్కృతి మనది. ఒకప్పుడు తల్లులు అధికారంలో కూర్చునేటోళ్ళు. ఇప్పుడు అధికారం అంటే ఏంటిది? అన్న కార్పొరేటర్ అయింది అన్నారు కదా, అట్నే మనకు అమ్మల రాజ్యం ఉండే. మన ఊర్లల్లో పొలిమర్ల ఊర్లల్లో నుంచి వచ్చిన వాళ్ళు తెలిసి ఉంటది. పోషమ్మ, కాశమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ గుళ్ళు ఊరు పొలిమర్లో ఉంటాయి. ఎందుకు వాళ్ళందరూ అవన్నీ ఊరి కాప కాపలా దేవతలు, అవన్నీ మన గ్రామ దేవతలు తెలంగాణలో. సో ఆ తల్లుల వారసులు మనమంతా. అయితే ఇప్పుడు సమాజం అంతా మారింది. మగవాళ్ళు మేం గొప్పోళ్ళు మేం గొప్పోళ్ళు అంటున్నారు. నేను ఇక్కడ మగవాళ్ళని కించపరచడానికి కాదు, కానీ మగవాళ్ళు అన్ని రంగాల్లో ముందుకెళ్తుండ్రు, ఆడవాళ్ళు ఎందుకు వెళ్ళట్లేరు అంటే ఆడవాళ్ళు ముందుగా మేము మనుషులమని గుర్తించుకోవట్లేదు ఫస్ట్.
మేము కూడా మొగోళ్ళతో పాటు మేము కూడా మనుషులమే అని మనల్ని మనం గుర్తించుకోవాలి. మనం మనుషులమేనా? మనుషులమేనా? ఆడవాళ్ళమంతా మనుషులమేనా? మనం మనుషులమని ముందు మనం గుర్తించుకుందాం, తర్వాత మనం మొగోళ్ళకు చెప్దాం మేము కూడా మనుషులమే అయ్యా మీ లెక్క. ఎందుకంటే మనం లేని పోరాటం ఏదన్నా ఉందా? మనం నడవని తొవ్వ ఏదన్నా ఉందా? ఇంట్లో మనం ఉన్నాం కాబట్టే వాళ్ళు బయట లాగులు లంగీలు వేసుకొని బయటికి పోయి లీడర్లు అయ్యి బయట రాజకీయాలు చేస్తుండ్రు, ఉద్యోగాలు చేస్తుండ్రు, వ్యాపారాలు చేస్తుండ్రు, బాగుపడుతుండ్రు. నేను వాళ్ళను వాళ్ళు ఉన్నారు కాబట్టే మనం ఉన్నాం. కానీ వాళ్ళకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం జై తెలంగాణ అంది, జై తెలంగాణ రాలే. మనం స్వతంత్ర పోరాటంలో మనం పో గాంధీతో పాటు మన ఆడోళ్ళము స్వతంత్ర పోరాటంలో మనం కూడా పోరాటం చేయండి, స్వతంత్ర పోరాటం రాలే. అందుకనే ఆడోళ్ళ కోసం ఆడోళ్ళే పోరాటం చేసిర్రు, ఇక్కడ మొగోళ్ళు పోరాటం చేయలే. అమెరికా, రష్యా, జర్మన్ లాంటి ఇతర పెద్ద పెద్ద దేశాల విమానాలలో పోతారు కదా, తెల్లోళ్ళు ఉంటారు కదా, అక్కడున్న ఆడోళ్ళందరూ ఏం చేసిండ్రంటే మొగోళ్ళతో పాటు మేము కూడా సమానమే, మొగోళ్ళ లెక్క మేము కూడా చదువుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, అన్ని రంగాల్లో మేము పనిచేస్తూనే మేము మీతో పాటు కూలీ చేస్తున్నాం. కూలీ చేస్తున్నప్పుడు కంపెనీలలో కూలీ చేసి ఆడోళ్ళంతా తిరుగుబాటు చేసిర్రు. అంటే మొగాయన కష్టపడితే ఎక్కువ కూలి, ఆడామె అంతే కష్టపడితే తక్కువ కూలి ఇస్తున్నారు. ఎందుకు తక్కువ కూలి ఇస్తున్నారు అని తిరుగుబాటు పోరాటం వచ్చింది. ఒక ఆడామె క్లారా జెట్కిన్ అనేటామె, ఆమె ఆడవాళ్ళనందరినీ, కార్మిక స్త్రీలనందరినీ సమీకరణ చేసి పెద్ద పోరాటం చేసింది. ఆ మొత్తం కంపెనీల పనులన్నీ బంద్ చేపించింది. బంద్ చేపించి మొగోళ్లతో పాటు సమానంగా మాకు కూలి రేటు కట్టియాలి, ఆ కూలి రేటు కట్టిస్తేనే మేము పనులు చేస్తామని ఆ శ్రామిక కంపెనీలో పనిచేసే వ్యవస్థలన్నింటినీ బంద్ చేపించింది. ఆమెనే ఈ యొక్క ఈ భారతదేశ స్త్రీలకు, భారతీయ స్త్రీలకు అందరికీ స్ఫూర్తిదాత. ఆ పోరాటాలను ఆదర్శంగా తీసుకొనే మనకు మహాత్మా జ్యోతిబా పూలే కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కానీ స్త్రీలను రాజకీయాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో వాళ్లకు Hindu code bill doctor B R Ambedkar అని ప్రవేశపెట్టి స్త్రీలకు కడుపుతోటి ఉన్నప్పుడు, డెలివరీ అయినప్పుడు వాళ్లకు కొన్ని సెలవు దినాలు ఇవ్వాలి, పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళ బతుకులకు వాళ్లకు విశ్రాంతి అవసరము అని చెప్పి మనకు అక్కడ కార్మిక సంఘాల్లో పనిచేసే స్త్రీల ఆ హక్కుల్ని ఎట్లయితే వాళ్ళు కాపాడుకున్నారో మనకు అనేక హక్కుల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించాడు. స్త్రీలంతా బాబాసాహెబ్ అంబేద్కర్కు మొక్కల్లా, స్త్రీని అడవికి పంపించిన సీతకు మొక్కల్లా ఒకసారి చెప్పండి. బాబాసాహెబ్ అంబేద్కర్కు మొక్కాలని అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి.
భార్యకు చదువు నేర్పిన మహాత్మా జ్యోతి బాపులకు మొక్కుదామా? అనుమానించి ఎల్లమ్మ తండ్రి సంపుపోనంగానే జమదగ్ని రాజు పోయి ఆ పరశురాముడు పోయి తల్లిని నరికి చంపిన వాళ్ళు దేవుళ్ళు అందామా? ఒకసారి ఆలోచించుకోండి. మహాత్మా జ్యోతిబా పూలే చదువు నేర్పిన ఆయన దేవుడా మనకు? మనల్ని చంపిన ఆయన దేవుడా చెప్పండి? ఆ మనకు చదువు అక్షరం వచ్చింది కాబట్టే ఈ అక్క పుస్తకాలు రాస్తుంది, షేడ ఈడ మాట్లాడిన చెల్లె మాట్లాడింది. ఈ రోజు నేను ఇంత మంచిగా మైక్ పట్టుకొని అంబేద్కర్ ఫోటో పెట్టుకొని ఆయన కలర్ జెండేసుకొని నా భర్త నెంబడి పెట్టుకొని, నా భర్త కూడా నాకు చదువులో జ్ఞానంలో ఉద్యమంలో ఎట్లా మాట్లాడాలి ఎట్లా చేయాలి అనేది మెలకువలు నేర్పుతూ నన్ను తీసుకొచ్చి ఇప్పుడు మీ ముందు ఉంచిండు. మరి మన భర్తల సహకారం కూడా మనం అట్లా తీసుకుందామా? మన భర్తలు మన అన్నలు కూడా మా భర్తలాగా సహాయం చేయాలని కోరుకుందామా? తిట్టొద్దు వాళ్ళను, అయిన దానికి కాని దానికి తిట్టొద్దు. కాకపోతే మంచితనంగా అయ్యా మేము కూడా మనుషులమే, మమ్మల్ని కూడా గుర్తించండి. రేపు రాబోయే రోజుల్లో ఆడవాళ్ళకు రిజర్వేషన్ వస్తుంది. ఇన్నేళ్ల తర్వాత కొట్లాడినాక మహిళా రిజర్వేషన్ వస్తుంది. మహిళా రిజర్వేషన్ వస్తే మహిళా కార్పొరేటర్ అవుతుంది, పురుషుడే పెత్తనం చేస్తాడు, సీట్లో మొగాయనే కూర్చుంటాడు. అట్లొద్దు, ఆడామె కూర్చోవాలి. ఆడామె ఇప్పటి నుంచే అక్షరాలు నేర్చుకోవాలి, పుస్తకాలు చదవాలి, పేపర్ చదవాలి, మాట్లాడాలి, టీవీలలో మాట్లాడాలి, పేపర్లు చదువుకుంటూ జ్ఞానం పెంచుకోవాలి. ఊరికే సీరియళ్ళు టీవీలు చూసుకుంటే టైం వృధా చేయకూడదు. ఊరికే మొగాయన ఎప్పుడు వస్తాడో అని ఫోన్లు చేసుకుంటే లొల్లి చేయకూడదు. అంటే కొన్ని మనం నేర్చుకోవాలి, కొన్ని మార్చుకోవాలి. అర్థమైందా? ఇరవై నాలుగు గంటలు ఉపవాసాలు ఉండి మన ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు. పూజలు చేయండి, అన్నీ చేయండి, కానీ ఆరోగ్యాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరుకుంటూ, ఎక్కువ మాట్లాడితే అందరు కోపం వస్తుంది, చాలా మంది మాట్లాడేది ఉంటుంది. మా సాలమ్మ మళ్ళీ మీటింగ్ పెట్టినప్పుడు మళ్ళీ మీరందరూ కూడా నన్ను పిలిస్తే ఇష్టం అనిపిస్తే, నేను మాట్లాడిన మాటలు మీకు నచ్చి మళ్ళీ పిలిస్తే మళ్ళీ ఎన్నిసార్లు నేను వచ్చి మాట్లాడతా, పాట పాడతా, మిమ్మల్ని మీకు కూడా మీ నుంచి నేను నేర్చుకుంటా, నాకు తెలిసినవి మీకు చెప్పిపోతా. మరి అన్నలకు కోపం వస్తుందేమో నేను పాట పాడితే.
ఈరోజు మీరు ఏది చెప్పినా ఓకే. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి
అంటే ఈ ఒక్కరి ఒక్కరోజేనా? అదే జర దయచేసి పేపర్కి అన్న, ఈ రోజు నుంచి ఆడ ఆడబిడ్డల్ని మనం గౌరవిద్దాము, ఆడబిడ్డలు ఏం చెప్తే అది చేద్దాము అన్నలారని మీ అన్నదమ్ములకు మెసేజ్ ఇవ్వండి అన్న. ఇస్తారన్న? ఓకే, అన్నకు సపోర్ట్లు కొట్టరు అందరు. Okay, very good. అయితే ఒక అన్న మాస్టర్జీ అనేట ఆయన పాటలు రాసే ఆయన, గద్దరన్న తర్వాత ఆయన కూడా ఒక ఆయన పాటలు రాసే పెద్ద మనిషి ఉన్నాడు. ఆయన ఆడోళ్ళని ఇట్లా అర్థం చేసుకుంటారు అట్లా అర్థం చేసుకుంటారని ఒక మగ ఆయన పెద్ద మనిషే పాట రాసిండు. ఇప్పుడు ఆయనే నన్ను అడిగి రమ్మన్నాడు సన్మానం చేస్తాని. ఆయన పాట ఈడ వాడి నేను కూడా పోతా. అందుకని మీరు కూడా ఆ పాట నేర్చుకోరి, మళ్ళొచ్చి నేర్పిస్తా.
లే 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 లో మీరు వాడతారా? నాతోటి వాడతారా? కోరసిచ్చేటోళ్ళు నా పక్కకు రండి. అందరికీ ఉయ్యాల పాటలు వచ్చేటి అమ్మ తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పాటలు అన్ని వాడిన. ఓకేనా? రండి, ఒక్కదాన్నే వాడితే దమ్మొత్తది. లే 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 లో శివత లే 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 లో లే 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 లో సపట్లు ఓ లే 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 లో శివత లే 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 లో లే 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 లో శివత లే సపట్లన్నీ కొట్టుర్రి.
శివతాళలేలో
ఆడదన్నయ్యో నేలేని దెడయ్యో, ఆడదన్నయ్యో నేలే ఓ ఇంటికిల్లాలి నీ బిడ్డకు తల్లిని, ఇంటికిల్లాలి ఇంటికిల్లాలి నీ బిడ్డకు తల్లిని, ఇంటి
లేని దండయ్యో బిడ్డకు తల్లిని, ఇంటికి లాలిని బిడ్డకు తల్లిని,
అనురాగమును పంచగారాల చెల్లిని అను
గారాల చెల్లిని,
అడవిలో మానన్న ఆడదాని బాధ, అడవిలో మానన్న ఆడదాని లెల్లె పాడుతున్న పల్లాయి పాడండి. లే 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 లో శివత లే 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 లో లే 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 లో శివత లే లే లే. ఓరి మొగోడా ఓరోరి మొగోడా ఓరి మొగోడా ఓరోరి మొగోడా, ఆడదాన్ని చూసి ఏ ఈడులోనైనా నేనే గొప్పనంటూ తెగ మిడిసి పడతావు, నేనే గొప్పనంటి తెగ అవు నేనే గొప్పనంటి తెగ ఏడ గొప్పోడవు ఏ పాటి మొగోడవు నువ్వు, ఏడ గొప్పోడవు ఏ పాటి మొగోడవు, యాడ గొప్పోడవు ఏ పాటి మొగోడవు నువ్వు, యాడ గొప్ప ఏ పాటి మొగోడవు.
తెగ ముడిచి పడతావు, తెగ ఉడిచి పడతావు. గొప్పోడవు యాటి
అయ్యో పల్లె కుదరవైన ఢిల్లీకి రాజైన పల్లె కుదరవైన ప్రపంచమంతొచ్చి పాదాలు మొక్కిన ప్రపంచమంతొచ్చి పా ఆడదాని ముందు నీ ఈడు ఎంతరా, ఆడదాని ముందు నీ ఈడు ఒళ్ళు కూర్చొని ఆడి పాడేటంత యాడ గొప్పోడవు ఏ పాటి మొగోడవు నువ్వు, యాడ గొప్పోడవు ఏ పాటి ఓ అయ్యో అండమంతుండంగా పిండ మందున పుడితే అండమంతుండంగా పిండ మందు కొడుకు పుట్టాలని దేవుళ్ళ గోరాను, కొడుకు పుట్టాల దోరు శ్రీగాయోలే పది నెలలు గర్భాన, దోరు శ్రీగాయోలే దోరు శ్రీగాయోలే పది నెలలు గర్భాన, దోరు శ్రీగాయ రక్త మాంసాలలో నిన్నూరబెట్టాను, రక్త మాంసాల ఆ కడుపంత తిరుగుతూ ఎద నువ్వు దంతున్న కడుపంత
ఢిల్లీకి రాజైన పాదాలు మొక్కిన ఎంతరా పాటి గొగోడవు దేవుళ్ళ కోర గర్భాల గర్భాన పరిగెల్లు గర్భాన నట్ట మాసంలో నిన్ను ఊరబెట్ట కడుపంతా ఎరుగుతూ ఎరుగుతూ తిరుగుతుండే
బాధ కన్నా మిన్న ఆనందపడ్డాను, బాధ ఆనందపడ్ పురిటి నొప్పులల్లో పోరాడుతుండంగా పురిటి నొప్పుల ఆ పుట్ట కొడుకు యోగక్షేమాన్ని కోరాను, పుట్ట కొడుకు
బాధపడే ఆనందపడాను. పురిటి నొప్పులలో పోరాడుతుండగా పుట్ట కొడుకు క్షేమాన్ని కోరాను.
పుట్టి నీవు భూమి కంటి ముట్టంగానే, పుట్టి నీవు భూమి కంటి జన్మనిచ్చిన తల్లి జాడ నెరగన్నావు.
కంటి
యాడ గొప్పోడవు ఏ పాటి మొగోడవు నువ్వు, యాడ ఏ పాటి మొగోడవు.
గొప్పోడవు
అయ్యో అడ్డాల నాడపు అమ్మ కడుకన్నావు, అడ్డాల నాడపుడు అమ్మ కొడుకన్నావు, గడ్డాలు రాగానే అమ్మెందుకన్నావు, గడ్డాలు రాగానే ఈడు పెరిగి నీకు తోడు కావాల్సి వస్తే ఈడు తోడు ఆడదాన్నే తిరిగి తోడుగా పొందావు, ఆడదాన్ని
అమ్మ ఎందుకన్నావు? జరిగింది నీ తోడు కావాల్సి వస్తే తిరిగి తోడుగా పొందావు.
కష్టాలు కన్నీళ్లు కుంగదీసిన నాడు, కష్టాలు కన్నీ ఆడది తోడుంటే ఆడది తోడుంటే లేకుంటే ఏనాడు, ఆడది తోడుంటే లేకుంటే ఏ అడుగు ముందుకు వేసి నువ్వేడ నడిసేవు.
కష్టాలు కంగదీసినాడు.
యాడ గొప్పోడవు ఏ పాటి మొగోడవు, అయ్యో యాడ గొప్పోడవు పాటి మొగో అయ్యో తోడ పుట్టిన చెల్లి గాజు మెట్టడిగితే, తోడ పుట్టిన చెల్లి గాజు చీపాడు పొమ్మంటూ తల బాదుకుంటావు, చీపాడు పొమ్మంటూ ఆలోచితాలికి పసుపు కొమ్ము బదులు ఆలోచితాలి బంగారు పుస్తంటే బంచత్తు అన్నావు, బంగారు పుస్తంటే వయసొడికి తల్లొచ్చి పైస సాయం అంటే, వయసొడికి తల్లొచ్చి పైస నసుగుతూ విసుగుతూ నసుగుతూ విసుగుతూ ఇల్లు ఇడిసిపోతావు, నసుగుతూ విసుగుతూ ఇల్లు ఉన్న రూపాయిలో పైస దానం చేసి ఉన్న రూపాయిలో.
నువ్వు గొప్పోడవు. పెట్టడిగితే బాదుకుంటావు. పసుపు కొమ్ము బదులు చెత్తు అన్నావు. సాయం అంటే విడిచిపోతావు.